Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కూటమి ప్రభుత్వం సంక్షేమానికి పెద్దపీట వేసింది, మంత్రి నిమ్మల రామానాయుడు. కూటమి ప్రభుత్వం సంక్షేమానికి పెద్దపీట వేసిందని మేనిఫెస్టోలో లేనప్పటికీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలోచనతో ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించడం చారిత్రాత్మక నిర్ణయమని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలో ఆటో డ్రైవర్ల సేవలో జిల్లా స్థాయి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత కంబాల చెరువు వద్ద సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అక్కడి నుండి కళాకేంద్రం వరకు స్వయంగా మంత్రి ఆటో నడిపారు. కలెక్టర్, మంత్రి, ఇతర ప్రజా ప్రతినిధులు చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమానికి పెద్దపీట వేసిందని, ఆ దిశగా వేలాది మంది ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుస్తున్న ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం మేనిఫెస్టోలో లేనప్పటికీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గొప్ప ఆలోచనతో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ద్వారా auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్లకు ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించడం చాలా సంతోషంగా ఉందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది ఆటో డ్రైవర్లకు గాను నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తున్నామని తెలిపారు. తూర్పుగోదావరి జిల్లాలో ఆటో డ్రైవర్ల సేవలో పథకం ద్వారా సుమారు పన్నెండు వేల మందికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున పద్దెనిమిది కోట్ల రూపాయలు వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తున్నామన్నారు. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడారు. ప్రజలకు ఎటువంటి అత్యవసర పరిస్థితి వచ్చినా మొదటి గుర్తుకొచ్చేది ఆటో అని అన్నారు. అలాంటి ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలో పథకం ద్వారా ఒక్కొక్కరి గాను పదిహేను వేల రూపాయలు అందించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా పదకొండు వేల తొమ్మిది వందల పదిహేను మంది auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్లకు ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున మొత్తంగా పదిహేడు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు కలెక్టర్ వివరించారు. Rajahmundry urban M L A Adireddy Srinivas మాట్లాడారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుందన్నారు. రాష్ట్ర ప్రజలు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని అంటున్నారన్నారు. ఆటో కార్మికుల సంక్షేమం పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో చిత్తశుద్ధి ఉందని తెలిపారు. రాష్ట్రానికి ఆర్థిక సమస్యలు ఎన్నున్నప్పటికీ ఆటో కార్మికుల సంక్షేమం కోసం ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమాన్ని అమలు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా joint collector Y Megha Swaroop, RUDA chairman Boddu Venkataramana, జిల్లా రవాణా అధికారి ఆర్ సురేష్, ఆటో డ్రైవర్లు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఆ సంక్షేమంలో భాగంగా ఆటో డ్రైవర్ల సేవలు అనేటువంటి కార్యక్రమానికి ప్రతిరోజు నిత్యం వేలాది మందిని సురక్షితంగా గమ్యస్థానాలకి చేరుస్తున్నటువంటి ఆటో డ్రైవర్లకి ఆర్థికంగా చేయూతనివ్వాలనేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో లేకపోయినప్పటికీ కూడా పదిహేను వేల రూపాయలు ఒక్కొక్క డ్రైవర్కి ఆర్థిక సాయం అందించాలనేటువంటి ఆలోచన తీసుకోవడం చాలా సంతోషం, చాలా ఆనందం అని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు మనం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు లక్షల తొంభై వేల మంది ఆటో డ్రైవర్స్ కానీ క్యాబ్ డ్రైవర్స్కి నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు ఈరోజు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో జమ అయినటువంటి పరిస్థితి. అదే గత ప్రభుత్వంలో చూస్తే అరాకొర అనేకమైన ఆంక్షలు పెట్టి కేవలం రెండు లక్షల అరవై ఒక్క వేల మందికే ఇస్తే ఈరోజు మరొక ముప్పై వేల మంది లబ్ధిదారుల్ని పెంచడమే కాకుండా గత ప్రభుత్వం పదివేల రూపాయల సాయం అందిస్తే దానికి యాభై శాతం పెంచి అంటే పదిహేను వేల రూపాయలు చేసి గుంతల రోడ్లతోటి రిపేర్ల నిమిత్తం కానివ్వండి, అదేవిధంగా ఫైన్స్ నిమిత్తం కానివ్వండి, గ్రీన్ ట్యాక్స్ అమాంతంగా పెంచడం కానివ్వండి, డీజిల్ పెట్రోల్ ధరలు పెంచడం కానివ్వండి, ఇట్లా అన్ని రకాలుగా చేసి ఒక చేత్తో పదివేల రూపాయలు ఇచ్చి ఇంకో చేత్తో లక్ష రూపాయలు ఆ రోజు గుంజుకునేటువంటి పరిస్థితి. మరి ఈరోజు వాటికి భిన్నంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ సంవత్సరం కాలంలో మీరు చూశారు, ఎక్కడా కూడా ఎటువంటి ఫైన్స్ జోలికి పోకుండా ఇరవై వేల గ్రీన్ ట్యాక్స్ని మూడు వేల రూపాయలకు తగ్గించి, డీజిల్ పెట్రోల్ ధరలు కూడా మరి ఒక్క రూపాయి కూడా పెంచకుండా, ఇట్లా మద్యం ధరలు కూడా మరి ఏదైతే తగ్గించడం కానీ ఇట్లా ప్రతి విషయంలోనూ కూడా ఈ ప్రభుత్వం ఎవ్వరికి కూడా భారం కాకుండా మరి ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా మరి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ మరి ఈవేళ ఆటో డ్రైవర్లకు కూడా ఈ కార్యక్రమాలు కూటమి ప్రభుత్వానికి ఎప్పుడు కూడా మీరందరూ కూడా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మరొక్కసారి మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Auto మీద మన జీవనాధారం ఉన్న కుటుంబాలందరికీ, ఇక్కడ డ్రైవర్లందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్ సేవలో అని ఒక పథకం ప్రారంభ ప్రారంభించింది. ఇందులో భాగంగా పదిహేను వేలు ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఆటో ఉన్న ప్రతి డ్రైవర్కి కూడా ఖాతాలో డైరెక్ట్గా పడేటట్టుగా ఈ ఈ ప్రోగ్రాం ఈ రోజు నుంచి మొదలవబోతుంది. ఇందులో భాగంగా మన జిల్లాలో పదకొండు వేల మంది పదకొండు వేల తొమ్మిది వందల పదిహేను మంది లబ్ధిదారులు మన ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉన్నారు. మన జిల్లాకి సంబంధించి మొత్తం పదిహేడు కోట్ల ఎనభై ఏడు లక్షల మేర ఆర్థిక సాయం ఈ కార్యక్రమం ద్వారా ఇవ్వబోతున్నాం. ఈ జిల్లాకి సంబంధించి ఏ ఎమర్జెన్సీలోనే ఫస్ట్ గుర్తొచ్చేది ఆటోనే. సో అలాంటి ఆటో డ్రైవర్స్ మన ఎవ్రీడే లైఫ్లో మనకున్న ప్రతి లైఫ్లో కూడా చాలా సర్వీస్ చేస్తూ ఉంటారు. అలాంటి ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా ఈ కార్యక్రమం ద్వారా ఆర్థిక సహాయం లభించడం అనేది చాలా మంచి ప్రోగ్రాం. దీనికి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇందులో భాగంగా ప్రభుత్వం నుంచి ఆదేశాల మేరకు ఎటు ఏ ఒక్కరికి కూడా అర్హత గల ఏ ఒక్క లబ్ధిదారులకు కూడా మనము ఎటువంటి పరిస్థితుల్లో ఆర్థిక సహాయం రావాలి, ఎవరు కూడా అర్హులైన ప్రతి లబ్ధిదారునికి రావాలి అని కోరుకుంటూ, ఎక్కడ ఏ సమస్య ఉన్నా మా దృష్టికి తేవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు.
ఈ వృత్తిపైన ఆధారపడిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఆటో సేవా పథకం వాహన మిత్ర ద్వారా
చెప్పన్నారు. ఇలా అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తారు?
మీకు ఈ ప్రభుత్వం ఇవ్వబోయే సంక్షేమ కార్యక్రమం కోసం మీరందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది.
అందరం వస్తేనే కదా అందరికి బాగుండేది. మేము కొంతలో కొంత లేడీస్ కి మేము ఎక్కినంత సేపు చాలా సెక్యూరిటీ సార్.
ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలన్నింటినీ కూడా అమలు చేసుకుంటూ వస్తా ఉన్నాం.
వాస్తవం చెప్పాలి, చాలా మంది అన్నారు. ఉమ్. అవును సార్, ఎందుకంటే ఆడపిల్లలు కూడా జెంట్స్ ఆటోలు ఎక్కిన సేఫ్టీ ఉండట్లేదు.
రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా చెప్పేది ఒకటే, super six super hit.
సో కాబట్టి మేము తిరిగినంత సేపు అయితే మాత్రం happy sir. పిల్లలు ఏదన్నా గుసగుసలు ఆడుతున్న కాలేజీ పిల్లలు.
ఆటో కార్మికుల యొక్క సంక్షేమం పట్ల కూటమి ప్రభుత్వానికి చాలా చిత్తశుద్ధి ఉంది. ఆర్థికపరమైన సమస్యలు ఎన్నున్నా మీకు ఇచ్చిన హామీని కట్టుబడి అమలు చేసే కార్యక్రమాన్ని ఈరోజు శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. ఇప్పుడు రెండు లక్షల తొంభై వేల రెండు వందల ముప్పై నాలుగు మందికి ఇస్తున్నామని ఈ సందర్భంగా చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఈరోజు ఖర్చు పెడుతున్న సొమ్ము నాలుగు వందల ముప్పై ఐదు కోట్లనే విషయం మీరు అందరూ కూడా గమనించాలి. సంపద సృష్టించి ప్రతి ఒక్కరికి కూడా షరతులు లేని సంక్షేమం ఇస్తా ఉంది కూటమి ప్రభుత్వం అని మీ అందరికీ కూడా చాలా గర్వంగా చెప్తా ఉన్నాం.